హౌస్ లోపలికి అడుగుపెట్టిన తేజస్విని అమర్తో చాలా ఎమోషనల్గా మాట్లాడింది. ఇక తను చేస్తున్న తప్పుల్ని, తను చేస్తున్న ప్రవర్తనపై అయితే ఖండిస్తూ వచ్చేసింది. నీ కోపమే ఎదుటి వాళ్ళకే ప్లస్గా మారింది. నిన్ను తక్కువ చేస్తేనే వాళ్ళు విజయం సాధిస్తారన్న విషయం వాళ్ళకి అర్థమైంది. నువ్వు ఈ హౌస్లో టార్గెట్ అమర్ అంటూ అసలు విషయాలు చెప్తూ వచ్చేసింది. ఇక శివాజీ అయితే తన సైలెన్స్తోనే ఆటని ఎలా ఆడుతున్నాడన్న విషయం చెప్పి ప్రశాంత్ని తన చేతుల్లో పెట్టుకొని తన పక్కన ఉంచుకొని అదే ఆటగా అయితే తను మార్చుకున్నాడు. నువ్వు కూడా ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదు అమర్, అసలు నువ్వు ఇది కాదు, హౌస్ లోపలికి వచ్చాక ఎందుకు ఇలా ఉన్నావు, నేను వచ్చాను కదా, ఇకపైనైనా నువ్వు నీ ఆటని స్ట్రాంగ్గా మార్చుకోవాలి అంటూ అమర్కి ఎంతో ధైర్యాన్ని అందిస్తూ తన కోపాన్ని తగ్గించుకోమంటూ తెలియజేసుకుంటూ వచ్చేసింది. ఇక అమర్ అయితే తేజస్విని చూసి చాలా ఎమోషనల్ అయిపోయారు. వీరిద్దరు స్పెషల్ మూమెంట్ని చూసిన నెటిజన్ సైతం ఫిదా అయిపోవాల్సిందా. ఇక పల్లవి ప్రశాంత్, శివాజీ అందరు కూడా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు అమర్కి తేజస్విని దొరకడం సో లక్కీ అంటూ ఫుల్గా ఫ్లటింగ్ మొదలు పెట్టేశారు.